నమస్తే అండి, నా పేరు శేషలత. మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. ఇక్కడ Sree Satya Deva Brahmana Nitya Annadana Satram అండి. ఇది ఇక్కడికి వచ్చి ఇక్కడ భోజనం ఏర్పాట్లు కూడా బాగున్నాయండి. ఇక్కడ మేము సత్యనారాయణ వ్రతం కూడా వాళ్ళే దగ్గరుండి చేయించారు. ఎంతో తృప్తిగా చాలా బాగా చేసుకున్నామండి. ఈ వ్రతం చాలా బాగా దగ్గరుండి జరిపించారు. అండ్ చాలా సంతోషంగా ఉంది వీళ్ళు చేయించిన దానికి. అండ్ భోజనం అయితే నిజంగా మన పెద్దవాళ్ళు గుర్తొస్తున్నారు, మన అమ్మమ్మలు నాయనమ్మలు చేతికి ఎంత టేస్ట్ ఉండేదో వాళ్ళు చేసే వంటకు అంత టేస్ట్ ఉందండి. ఇక్కడ భోజనం అయితే చాలా బాగుంది. మరియు ఈయన మన నాగాభట్ల కామేశ్వర్ శర్మ గారు దగ్గరుండి అన్నీ కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆయన లక్ష పసుపు కొమ్ముల నోము మరియు వీళ్ళకి గోశాల కూడా ఉందండి. చక్కగా మనకు కావాల్సినటువంటి పూజలన్నీ ఆయన దగ్గరుండి జరిపిస్తారు, మనం చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసినట్టుగా చాలా తృప్తిగా అందరూ కూడా పూజలు చేసుకుని చాలా తృప్తిగా హ్యాపీగా ఇంటికి వెళ్ళొచ్చు మీరు. అండ్ పొద్దున పదకొండు గంటల నుంచి morning eleven o'clock to evening four o'clock నిత్యాన్నదానం నిర్వహిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా భోజనాలు ఇక్కడ తృప్తిగా చేసి పదకొండు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో ఎప్పుడు వచ్చినా రోజుకి కనీసం వంద మందికి మాత్రం భోజనం వాళ్ళు ఈజీగా పెడతారు. ఎవరు వచ్చినా భోజనానికి ఇక్కడికి రావచ్చండి, లేదు అనే సమస్య లేదు. పూజలు కూడా ఆయన ఆధ్వర్యంలో మనం చక్కగా నిర్వహించవచ్చు. ఈ నాగభట్ల కామేశ్వర శర్మ గారికి చాలా ధన్యవాదాలు. మేము ఆయనకి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉందండి. మంచిగా పూజలు నిర్వహించుకుని దేవుడి అనుగ్రహాన్ని తీసుకుని మేము ఇంటికి వెళ్తున్నామండి. Thank you very much.